Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies, good morning. ఈరోజు మనం జూమ్ చేస్తున్నాం కాబట్టి దానికి ముందు చిన్న క్లారిటీ. మనకి KIBHO ఉంది, అలాగే QLife ఉంది, ఐఎస్డిటి ఉంది, ఐపే ఉంది, డాడీ రోబోట్ ఉన్నది, కేవాలెట్ ఉన్నది. ఇలా మనకి ఆరు రకాల కమ్యూనిటీలు పైన మనకి ఇప్పుడు క్రియేట్ చేసుకున్నాం. ఒక్కొక్క ప్రాజెక్ట్లో ఒక్క కొంత కమ్యూనిటీ వస్తుంది. KIBHO ఉన్నది అనుకోండి, కిబోలో ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి యాభై లక్షల చిల్లర ఓల్డ్ కమ్యూనిటీ ఉంటుంది. QLife ఉన్నది అనుకోండి, ఇప్పుడు వస్తున్న కమ్యూనిటీ అంతా క్యూ లైఫ్లోది వస్తుంది. అది కిబోలో వచ్చినా అవుటర్స్ వచ్చినా అదొక కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ కూడా ఉన్నది. అలాగే QLife అయిపోయింది. ఇప్పుడు మన దగ్గర ఇంకా రావాల్సిన కేవాలెట్, డాడీ రోబోట్, ఐపే, ఐఎస్డిటి. ఐఎస్డిటి ఆల్రెడీ క్రియేట్ అవుతుంది. ఈ ఐఎస్డిటి అంతా అమ్ముకోనందరూ ఒక కమ్యూనిటీది. ఇలా ఇన్ని రకాల కమ్యూనిటీలు మనం ఈ ప్రాజెక్టుల ద్వారా క్రియేట్ చేస్తున్నాం. అలాగే క్యూ ఎక్స్చేంజ్లో కూడా ఎక్స్చేంజ్ కూడా ఓన్ కమ్యూనిటీ ఉంది, ఓన్ కమ్యూనిటీ ఉంది. ఇప్పుడు ఎక్స్చేంజ్కి ఓన్ కమ్యూనిటీ ఇప్పుడు ఆల్రెడీ వెళ్తుంది. ఇవన్నీ ఫ్రీ కమ్యూనిటీలే. క్యూ లైఫ్లో ఉన్నది ఐఎస్డిటి కొనుక్కున్నప్పుడు ఐఎస్డిటికి మాత్రమే పే కమ్యూనిటీ ఉంటుంది, ఐఎస్డిటికి మాత్రమే పే కమ్యూనిటీ ఉంటుంది. మిగతా అన్నీ కూడా ఫ్రీ కమ్యూనిటీలే. ఐఎస్డిటి లేకపోతే మనం కొనుక్కోలేం కదా, యుఎస్డి లాగే కదా ఇది, యుఎస్డిటి లాగే ఐఎస్డిటి. కాబట్టి ఇన్ని కమ్యూనిటీలు, ఆరు రకాల కమ్యూనిటీల్ని మనం నేరుగా తీసుకెళ్ళి డీక్యూ ఎక్స్చేంజ్లో మనం పెడుతున్నాం. డీక్యూ ఎక్స్చేంజ్లో ఈ కమ్యూనిటీలు అన్నీ వెళ్ళిపోతాయి. కిబోలో మెయిల్ తోటి వెళ్ళిపోతాయి, QLife mail తోటి వెళ్ళిపోద్ది, ఐఎస్డిటి ఆల్రెడీ మనం చేస్తున్నాం, కేవాలెట్ కే వ్యాలెట్ మెయిల్ తోటి వెళ్ళిపోద్ది. అలాగే డి డాడీ ఇది అది కూడా డాడీ రోబోట్ కూడా మన వ్యాలెట్తో వెళ్ళిపోద్ది. అదే మెయిల్తో వెళ్ళిపోతాయి. ఇవన్నీ ఇవన్నీ చేరి ఎక్కడ చేరుతున్నాయి? మెయిన్గా మన డీక్యూ ఎక్స్చేంజ్లో చేరుతాయి. ఇప్పుడు ఈ ప్రతి కమ్యూనిటీ కూడా ఇదంతా డి డీక్యూ ఎక్స్చేంజ్లోకి రావాలి. అందులో ఆల్రెడీ ఉంది, దాంట్లోనే కలిసిపోద్ది. అంటే ఇది సముద్రం. సముద్రం అంటే ఏంటి? డీక్యూ కమ్యూనిటీ, డీక్యూ ఎక్స్చేంజ్ అనేది సముద్రాడిది అనుకోండి. ఆల్రెడీ అందులో నీరు ఉంది. ఇప్పుడు మనకి గంగా నది ఉంది, అది కలిసి అలా ఎక్కడికి వెళ్తుంది? సముద్రంలోకి వెళ్తుంది. కృష్ణానది ఉంది, అది కలిసి ఎక్కడికి వెళ్తుంది? ప్రయాణించి సముద్రంలోకి వెళ్తుంది. గోదావరి ఎక్కడికి వెళ్తుంది? పెన్న ఎక్కడికి వెళ్తుంది? ప్రతి నది కూడా ఈ మహాసముద్రంలో కలాల్సిందే. అలాగే మనం క్రియేట్ చేస్తున్న ఈ ప్రాజెక్టులో వచ్చే కమ్యూనిటీ మొత్తం మన తాలూకా క్యూ ఎక్స్చేంజ్లోకి వెళ్ళాల్సిందే. మెయిల్తో వెళ్ళిపోతాయి ఇవన్నీ. ప్రతి చోట ఫ్రీ మైనింగ్ పెట్టాం. కొన్ని ఐఎస్డిటీలు అయితే కొనుక్కోమన్నాం, కానీ అక్కడ కూడా ఫ్రీ మైనింగ్ ఇచ్చాం. ఇవన్నీ కూడా ఎక్కడ ఏ కాయిన్ ఉన్నా అందులోకి క్యూ ఎక్స్చేంజ్లోకి వెళ్తుంది. దీనివల్ల ఏమవుద్ది? ప్రపంచంలోనే అతిపెద్ద కమ్యూనిటీ ఉన్న ఎక్స్చేంజ్గా మారిపోతుంది. ప్రపంచంలోనే అన్ని రకాల కాయిన్స్ దొరికే ఓ పెద్ద మార్కెట్గా మారిపోతుంది. అంటే సముద్రంలో అన్ని అన్ని రకాల జీవరాశులు, చేపలు కావచ్చు, మరొకటి కావచ్చు, ఎలాగైతే ఉంటాయో అలాగే అన్ని రకాల కాయిన్స్ కూడా ఆ ఎక్స్చేంజ్లోనే అమ్ముకోవడానికి అద్భుతమైన డిజైన్ చేశాను. అది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మీకు తెలుస్తుంది. ఎవరు ఎంత పట్టుకెళ్తే ఎంత షిప్ పట్టుకెళ్తారో, బోటు పట్టుకెళ్తారో, పెద్ద ఫిషింగ్ ఆరు ఆరు నెలలు సంవత్సరం బోటింగ్ చేసే పెద్ద షిప్ పట్టుకెళ్తారు. మీరు ఎంత పట్టుకెళ్తే దానికి సరిపడగా చేపలు పట్టుకుని ఎలాగ వస్తారో అలాగే మన ఎక్స్చేంజ్లో కూడా ఎంత కమ్యూనిటీతో మీరు అక్కడికి వెళ్తారో అంత ఎక్కువ సంపాదించుకోగలరు. అంటే కమ్యూనిటీ మీన్స్ షిప్ లాంటిది, దాంట్లో ఎంత కమ్యూనిటీ వెళ్తారో అంత ఎక్కువ సంపాదించుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు ఎంచుకున్న మార్గంలో, మీరు ఏ మార్గంలో ఉండొచ్చు, గంగా నదిలో ఉండొచ్చు ఉదాహరణకి క్యూ లైఫ్, మరో నది ఇంకోటి కేవాలెట్. మీరు ఎక్కడున్నా సరే అక్కడి నుంచి కమ్యూనిటీని లేదా అన్ని చోట్ల నుంచి కూడా మీరు కమ్యూనిటీని తెచ్చుకొని మన క్యూ లైఫ్లో ద్వారా తెచ్చుకుని ఎక్కడి నుంచి తెచ్చుకున్నా డీక్యూ ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్లో తెచ్చుకోవడం వల్ల అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది, మన కాయిన్ కూడా అద్భుతంగా పెరుగుతుంది.
ఎస్, ఈ కమ్యూనిటీలన్నీ కలిపి ఒకే కమ్యూనిటీగా మారుతాయి. రానున్న కాలంలో అనేక రకాల ప్రాజెక్టులు వస్తాయి, అవి కూడా ఒకే కమ్యూనిటీగా మారుతాయి. ఎక్కడెక్కడ పనిచేస్తాయి. ఒక్క కిబోను క్యూలైఫే అది అది వేరే రూట్కి, అంటే KIBHO క్లోజ్ చేస్తాం, ఈ మన క్యూలైఫ్ కూడా క్లోజ్ చేస్తాం, మిగతావన్నీ కూడా ఇంకా రానున్న ప్రాజెక్టుల్లో ఉన్నవి కూడా అన్నీ అక్కడికి వస్తాయి. ఇంత ప్లాన్తో ఇంత పగడ్బందీగా చేస్తున్నాను. ఈరోజు రోబోటిక్ డాడీ గురించి, I mean auto pool గురించి మనం మాట్లాడదాం. దానికి ముందు ఇది తెలుసుకోవాలని, మీరు కమ్యూనిటీ ఎంత పెంచుకుంటే ఎక్కడ ఎక్కడ కావా ఎక్కడ ప్రాజెక్టులోనే అక్కడ పెంచుకోండి. అప్పుడు మీరు అత్యంత ధనవంతులుగా మారడానికి ఇదొక మార్గము. ప్రపంచంలో ఎవరు ఈ టైప్ ఆఫ్ మార్గాన్ని ఎంచుకొని తీసుకురాలేదు. ఫస్ట్ టైం మనం అత్యధికంగా రావాలంటే ఏం చేయాలి? చేయాలి. ఇప్పుడు మన ఏదైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం, ఒక దేశం ఉందనుకోండి, ట్యాక్స్ తీసుకున్నప్పుడు లేదా జనాభాని తీసుకున్నప్పుడు అన్ని రాష్ట్రాల జనాభా కూడా ఆ దేశపు జనాభాయే. ఈ అన్ని రకాల కమ్యూనిటీలు డిక్యూఎం కమ్యూనిటీయే. అన్ని రాష్ట్రాలు, ఒక రాష్ట్రం తీసుకోండి, ఆ రాష్ట్రంలో భూమి శిస్తులు, ఇంటి పన్నులు, వెహికల్ తాలూకా ట్యాక్సులు, లేకపోతే ఏదైనా రకరకాల ఇన్కమ్లు ఏమొస్తున్నాయో ఆ రెవెన్యూ అంతా, రిజిస్ట్రేషన్, భూమిని రిజిస్ట్రేషన్ చేసింది, వ్యాపారస్తులు కట్టే ట్యాక్సులు, ఇవన్నీ కలిపి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఒక దగ్గర జోడించి ఇది మన ఆదాయం, దీన్ని ఎలా మనం డెవలప్ చేస్తామని చెప్తారు. అంటే ఒకే దారిని ఎంచుకోదు, రకరకాల మార్గాలలో ఆదాయం పెంచుతుంది. ఇప్పుడు నేను కూడా నాకు కావలసిన కమ్యూనిటీని అనేక రకాల మార్గాల ద్వారా తీసుకొని మీకు రావాల్సినటువంటి కమిషన్ are income profit ఏదైనా సరే అనేక రకాల ద్వారా మీకు ఆ ప్రాఫిట్ని మీకు వచ్చేటట్టుగా చేయడానికి ఒక చక్కటి డిజైన్ చేశాను. సో ఇప్పుడు నైట్ మాట్లాడినప్పుడు దాన్ని మీరు వినేస్తే నెక్స్ట్ ముందుకెళ్ళిపోదాం. ప్రతి కాయిను బంగారమే, ప్రతి కాయిను కూడా మీ సంపదే, అది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. Thank you daddies. అనేక విషయాలు మనం తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు మనం దీనికి వెళ్దాం, ఏది జూమ్కి వెళ్దాం. జూమ్లో కూడా జూమ్లో కూడా ఐదు భాషల్ని మనం ఇప్పుడు మలయాళం, కన్నడం, ఒడిస్సా, హిందీ, తెలుగు కలిపి చేస్తున్నాను. చక్కగా మనం నాలుగు భాషలు చేసాం, సూపర్గా చేసాం. ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ఒక జూమ్ లింక్ ద్వారా ఐదు నాలుగైదు భాషల్లో ఒకేసారి మనం జూమ్ చేయగలగడం అనేది నాకు తెలిసి మన KIBHO వాళ్ళని మనమే చేసాం. మరి అంతకుముందు ఎవరైనా చేసారో నాకు తెలియదు. ఏ భాషకు ఆ లాంగ్వేజ్ చేస్తారు, కానీ ఒక వ్యక్తికి ఒకే భాష వచ్చి ఇంక ప్రపంచంలో ఏ భాష రాదు. కానీ తన సందేశం అన్ని భాషల్లోకి చెప్పగలిగేటువంటి విధానాన్ని తీసుకొచ్చింది మనం మాత్రమే. ఇప్పుడు ఇదే విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా ఇది కాదు, దీనికి మించి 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 ఒక అద్భుతమైన టెక్నాలజీని వాడుతున్నాను. అప్పుడు మీరు ఏ దేశంలో ఉన్నా సరే చక్కగా ఆ బిజినెస్ చేయగలరు. Thank you ladies. కలుద్దాం ఎయిట్ థర్టీ. ప్రతి ఒక్కరిని రమ్మని చెప్పండి. మీకు చెప్పి అంటే మీరు ఎక్కువగా చెప్పవసరం లేదు. ఈ రోబోటిక్ డాడీ ఆటోమేటిక్గా రోబోటిక్ డాడీ ఆటో పూల్లో ఇన్కమ్ లెవెల్ ఇన్కమ్ అదిని అది ఎలాగా అనేది నేను చెప్తాను. Thank you. ఇరవై మూడుని మనం లాంచ్ చేస్తున్నాం. Good morning daddies, good morning. ఈరోజు మనం జూమ్ చేస్తున్నాం కాబట్టి దానికి ముందు చిన్న క్లారిటీ. మనకి KIBHO ఉంది, అలాగే QLife ఉంది, ఐఎస్డిటి ఉంది, ఐపే ఉంది, డాడీ రోబోట్ ఉన్నది, కేవ్యాలెట్ ఉన్నది. ఇలా మనకి ఆరు రకాల కమ్యూనిటీలు పైన మనకి ఇప్పుడు క్రియేట్ చేసుకున్నాం. ఒక్కొక్క ప్రాజెక్ట్లో ఒక్క కొంత కమ్యూనిటీ వస్తుంది. KIBHO ఉన్నది అనుకోండి, కిబోలో ఆల్రెడీ మన దగ్గర ఉన్నటువంటి యాభై లక్షల చిల్లర ఓల్డ్ కమ్యూనిటీ ఉంటుంది. QLife ఉన్నది అనుకోండి, ఇప్పుడు వస్తున్న కమ్యూనిటీ అంతా క్యూ లైఫ్లోది వస్తుంది. అది కిబోలో వచ్చినా అవుటర్స్ వచ్చినా అదొక కమ్యూనిటీ, ఆ కమ్యూనిటీ కూడా ఉన్నది. అలాగే QLife అయిపోయింది. ఇప్పుడు మన దగ్గర ఇంకా రావాల్సిన కేవ్యాలెట్, డాడీ రోబోట్, ఐపే, ఐఎస్డిటి. ఐఎస్డిటి ఆల్రెడీ క్రియేట్ అవుతుంది. ఈ ఐఎస్డిటి అంతా అమ్ముకోవాలందరూ ఒక కమ్యూనిటీది. ఇలా ఇన్ని రకాల కమ్యూనిటీలు మనం ఈ ప్రాజెక్టుల ద్వారా క్రియేట్ చేస్తున్నాం. అలాగే క్యూ ఎక్స్చేంజ్లో కూడా ఎక్స్చేంజ్ కూడా ఓన్ కమ్యూనిటీ ఉంది, ఓన్ కమ్యూనిటీ ఉంది. ఇప్పుడు ఎక్స్చేంజ్కి ఓన్ కమ్యూనిటీ ఇప్పుడు ఆల్రెడీ వెళ్తుంది. ఇవన్నీ ఫ్రీ కమ్యూనిటీలే. క్యూ లైఫ్లో ఉన్నది ఐఎస్డిటి కొనుక్కున్నప్పుడు ఐఎస్డిటికి మాత్రమే పే కమ్యూనిటీ ఉంటుంది, ఐఎస్డిటికి మాత్రమే పే కమ్యూనిటీ ఉంటుంది. మిగతా అన్నీ కూడా ఫ్రీ కమ్యూనిటీలే.
ఐఎస్డిటి లేకపోతే మనం కొనుక్కోలేం కదా, యుఎస్డి లాగే కదా ఇది, యుఎస్డిటి లాగే ఐఎస్డిటి. కాబట్టి ఇన్ని కమ్యూనిటీలు, ఆరు రకాల కమ్యూనిటీల్ని మనం నేరుగా తీసుకెళ్ళి డీక్యూ ఎక్స్చేంజ్లో మనం పెడుతున్నాం. డీక్యూ ఎక్స్చేంజ్లో ఈ కమ్యూనిటీలు అన్నీ వెళ్ళిపోతాయి. కిబోలో మెయిల్ తోటి వెళ్ళిపోతుంది, క్యూలైఫ్ మెయిల్ తోటి వెళ్ళిపోతుంది, ఐఎస్డిటి ఆల్రెడీ మనం చేస్తున్నాం, కే వ్యాలెట్ కే కే వ్యాలెట్ మెయిల్ తోటి వెళ్ళిపోద్ది. అలాగే డి డాడీ ఇది అది కూడా డాడీ రోబోట్ కూడా మన వ్యాలెట్తో వెళ్ళిపోద్ది. అదే మెయిల్తో వెళ్ళిపోతాయి. ఇవన్నీ ఇవన్నీ చేరి ఎక్కడ చేరుతున్నాయి? మెయిన్గా మన డీక్యూ ఎక్స్చేంజ్లో చేరుతాయి. ఇప్పుడు ఈ ప్రతి కమ్యూనిటీ కూడా ఇదంతా డి డీక్యూ ఎక్స్చేంజ్లోకి రావాలి. అందులో ఆల్రెడీ ఉంది, దాంట్లోనే కలిసిపోద్ది. అంటే ఇది సముద్రం. సముద్రం అంటే ఏంటి? డీక్యూ కమ్యూనిటీ, డీక్యూ ఎక్స్చేంజ్ అనేది సముద్రాడిది అనుకోండి. ఆల్రెడీ అందులో నీరు ఉంది. ఇప్పుడు మనకి గంగా నది ఉంది, అది కలిసి అలా ఎక్కడికి వెళ్తుంది? సముద్రంలోకి వెళ్తుంది. కృష్ణానది ఉంది, అది కలిసి ఎక్కడికి వెళ్తుంది? ప్రయాణించి సముద్రంలోకి వెళ్తుంది. గోదావరి ఎక్కడికి వెళ్తుంది? పెన్న ఎక్కడికి వెళ్తుంది? ప్రతి నది కూడా ఈ మహాసముద్రంలో కలాల్సిందే. అలాగే మనం క్రియేట్ చేస్తున్న ఈ ప్రాజెక్టులో వచ్చే కమ్యూనిటీ మొత్తం మన తాలూకా క్యూ ఎక్స్చేంజ్లోకి వెళ్ళాల్సిందే. మెయిల్తో వెళ్ళిపోతాయి ఇవన్నీ. ప్రతి చోట ఫ్రీ మైనింగ్ పెట్టాం. కొన్ని ఐఎస్డిటీలు అయితే కొనుక్కోమన్నాం, కానీ అక్కడ కూడా ఫ్రీ మైనింగ్ ఇచ్చాం. ఇవన్నీ కూడా ఎక్కడ ఏ కాయిన్ ఉన్నా అందులోకి క్యూ ఎక్స్చేంజ్లోకి వెళ్తుంది. దీనివల్ల ఏమవుద్ది? ప్రపంచంలోనే అతిపెద్ద కమ్యూనిటీ ఉన్న ఎక్స్చేంజ్గా మారిపోతుంది. ప్రపంచంలోనే అన్ని రకాల కాయిన్స్ దొరికే ఓ పెద్ద మార్కెట్గా మారిపోతుంది. అంటే సముద్రంలో అన్ని అన్ని రకాల జీవరాశులు, చేపలు కావచ్చు, మరొకటి కావచ్చు, ఎలాగైతే ఉంటాయో అలాగే అన్ని రకాల కాయిన్స్ కూడా ఆ ఎక్స్చేంజ్లోనే అమ్ముకోవడానికి అద్భుతమైన డిజైన్ చేశాను. అది ఒక్కొక్కడిగా ఒక్కొక్కడిగా మీకు తెలుస్తుంది. ఎవరు ఎంత పట్టుకెళ్తే ఎంత షిప్ పట్టుకెళ్తారో, బోటు పట్టుకెళ్తారో, పెద్ద ఫిషింగ్ ఆరు ఆరు నెలలు సంవత్సరం బోటింగ్ చేసే పెద్ద షిప్ పట్టుకెళ్తారు. మీరు ఎంత పట్టుకెళ్తే దానికి సరిపడగా చేపలు పట్టుకుని ఎలాగ వస్తారో అలాగే మన ఎక్స్చేంజ్లో కూడా ఎంత కమ్యూనిటీతో మీరు అక్కడికి వెళ్తారో అంత ఎక్కువ సంపాదించుకోగలరు. అంటే కమ్యూనిటీ మీన్స్ షిప్ లాంటిది.